ఫ్రెండ్స్, నేను మీ కర్జీర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి. మరి ఇన్ని రోజులు ఒక లాంగ్ వీడియో తీయలేదంటే మరి ఏదో కొద్దిగా ప్రాబ్లంలో ఇది చేసుకున్నాను. మరి ఈరోజు లాంగ్ వీడియో తీస్తున్నా. చాలామంది వ్యూస్ కూడా తగ్గిస్తున్నారు లాంగ్ వీడియోలో. కాబట్టి ఎంత మీరు వ్యూస్ పెంచుతారో, ఎంతమంది చూస్తారో అన్ని వీడియోలు లాంగ్ వీడియోలు తీస్తా, లేదంటే షార్ట్ వీడియోలతోనే కట్ చేస్తా. లాంగ్ వీడియో తీస్తే ఆల్మోస్ట్ మోడల్ చెప్తా, రీడింగ్ చెప్తా, మరి వెహికల్ కాస్ట్ కూడా చెప్తా. షార్ట్ వీడియోలు అయితే ఫాస్ట్ అయిపోతాయి. కాబట్టి మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక కృతజ్ఞతలు, మరి ధన్యవాదాలు. ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను మన వీడియోలు చూడాలనేసి, మరి సబ్స్క్రైబ్ చేసుకోవాలనేసి, ఫాలోయింగ్ కావాలనేసి, కొత్తగా ఒక ఇన్స్టాగ్రామ్లో జ్యోత్స్న ..11 అనేసి కూడా ఒక ఛానల్ ఓపెన్ చేశాము. మరి ఫాలోయింగ్ కూడా చేసుకోండి. మనలాంటి మిడిల్ క్లాస్ వారికి మనకంటూ ఒక కారు కావాల్సిన వారికంతా తక్కువ రేటుతో తెచ్చి ఇవ్వగలుగుతున్నాము. మరి అదేవిధంగా రెండు వెర్నాలు ఈరోజు మన ముందుకు వచ్చాయి. వెర్నా అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ నెంబర్ అండి, ఫ్యాన్సీ నెంబరు 2014, అదేవిధంగా 2012. ఈ ఒక్క వెహికల్ చూడండి, 2014 3,20,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తారండి. Central lock, remote, AC system సూపర్గా ఉందండి. స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా, మన వీడియోలు చూసేవాళ్ళు. మరి ఈ ఒక్క వెహికల్ కేవలం 3 లక్షలకే వదిలిపెడతా. అదేవిధంగా 12 మోడలు వెర్నా చూడండి, నెంబర్ చూడండి, నెంబర్ ఫ్యాన్సీ నెంబరు. ఈ ఒక్క వెహికల్ కూడా సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటు 2,90,000, 290. అదేవిధంగా స్కోడా సూపర్బ్ అంటేనా ఒక లెక్కండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటు, తక్కువ అంటే ఎంత అంటారా? 1,90,000, 1,90,000, 1,90,000, 50,000. మరి 50 లక్షలు కూడా దీంట్లో మార్కెట్లో కూడా ఉంది. 2009 petrol vehicle, automatic, sun roof. అదేవిధంగా షావర్లెట్ క్రూజు మరి కొద్ది రోజుల్లో మరి గివ్వే కూడా ఇవ్వబోతున్నాము. మరి అదేవిధంగా చూడండి, రెండు వెహికల్ మరి జీబులు 3.5 లక్షకే ఇవ్వబోతున్నాము. 2005, 5 సంవత్సరాలు press record, AC system, centre lock అన్నీ ఉన్నాయి. అదేవిధంగా ఈ ఒక్క జీబు కూడా సినిమా షూటింగ్లో కూడా జరిగింది. అదేవిధంగా క్వాలీస్ అంటే కనుక ఇంకా 2 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేట్ అండి. తక్కువ అంటే ఎంత అంటారా?
లక్ష లక్ష లక్ష, 1 lakh అంటేనా 1 లక్ష రూపాయలకి ఎవరిస్తారండి? 2 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. మరి ఏసీ అన్నీ ఉన్నాయండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. మరి అదేవిధంగా మరి ఇండిగో, ఇండిగో అంటే ఒక క్లారిటీ అండి. కేవలం 80,000, 80,000, 2007, ఇంకా టైం కూడా ఉండాదండి. అదేవిధంగా షావర్లెట్ బీట్, బీట్ అంటే డీజిల్ వెహికల్, 28-30 మైలేజ్ కూడా వస్తుంది. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేట్ అండి, 1,35,000, 1,35,000, 1,35,000. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ VDI, VDI అంటే ఒక క్లారిటీ అండి. మరి central lock, remote, AC, screen touch కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. కేవలం 2,20,000కే ఆ ఒక్క వెహికల్ వదులుతానండి. అదేవిధంగా ఇది చూడండి, స్కార్పియో, స్కార్పియో అంటే ఒక క్లారిటీ అండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, నాలుగు నాలుగు alloy wheels, AC system, central lock అన్నీ ఉన్నాయండి. మరి లేట్ చేసుకుంటే కనుక సోల్డ్ అవుట్ అవుతాయి, సోల్డ్ అవుట్ అవుతాయి. మరి చూడండి, ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? 2,50,000కే ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఫోక్స్ వ్యాగన్ వెంటో, వెంటో అంటేనా ఆటోమేటిక్ గేర్లు, పెట్రోల్ వెహికల్, కేవలం 3 లక్షలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. 3 లక్షలకి 11 మోడల్ అండి. మరి వెంటో అంటారండి, ఆటోమేటిక్ పెట్రోల్ వెహికల్ 3 లక్షలు, స్కార్పియో 2,50,000, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. అదేవిధంగా ఆల్ వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా మీకు చెప్తున్నాను. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి అదేవిధంగా వినోవా, వినోవా 2010-11 రిజిస్ట్రేషన్, యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, జైలో, జైలో అంటే ఒక క్లారిటీ అండి. 2011, మరి ఎంత అంటారా? 1,80,000, 1,80,000, 1,80,000కే ఈ ఒక్క వెహికల్, 11 మోడలు, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్ కండిషను, నాలుగు నాలుగు కొత్త టైర్లు కూడా ఉన్నాయి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కూడా చూడండి, ఎక్సలెంట్గా ఉందండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. సుమో, సుమో అంటే కన్నా CR4, మరి ఎంత అంటారా? 1,55,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. 2 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. మరి AC system, central lock, remote, super condition అండి. అదేవిధంగా క్వాలిస్ అంటే ఒక క్లారిటీ అండి. ఎంత అంటారా? 75, 75, 75,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. క్వాలిస్ అంటే ఒక క్లారిటీ అండి. అదేవిధంగా టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక లెక్క అండి. 1,30,000, 1,30,000, 11 model, 7 seater, AC system, central lock, సూపర్గా ఉందండి. అదేవిధంగా జైలో అంటే ఒక క్లారిటీ అండి, లక్ష లక్ష 1 lakh. మరి అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నాం. సుమో గోల్డ్ అంటే కన్నా 2 లక్షలకే ఇస్తానండి, 12 మోడలు. మరి అదేవిధంగా టాటా సఫారీ 12 మోడల్ అండి. మరి AC system, central lock, remote. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి. తక్కువ అంటే ఎంత అంటారా? మరి రాండి మీరే, 1,75,000కి ఇస్తా. మరి జెన్ ఎస్టిలో అంటే కన్నా లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ ఎంత కాస్ట్ అంటారా? కేవలం 60,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 60,000కి ఈ ఒక్క వెహికల్ జెన్ ఎస్టిలో 2009 పెట్రోల్ వెహికల్. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ 13 మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? 3,30,000కి ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్ కండిషన్ అండి. 1111 అంటారండి. ఎంత కాస్ట్ అంటారా? 4,50,000కి ఇస్తానండి. అదేవిధంగా ఇండిగో అంటే కన్నా 2008, ఇంకా 3 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. ఎంత కాస్ట్ అంటారా? 90,000, 90,000. అదేవిధంగా జైలో అంటే కన్నా ఈ ఒక్క వెహికల్ చూడండి, 12 మోడల్ అండి. 12 మోడలు సూపర్గా ఉంది condition. AC system, central lock, 2,20,000కే ఆ ఒక్క వెహికల్ ఇస్తా. స్విఫ్ట్ VDI అంటే 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ అండి. 2,10,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి అదేవిధంగా బొలెరో ZLX అండి, సూపర్గా ఉంది వెహికల్, 13 మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 3,80,000కి ఇస్తానండి. 3,80,000కి ఆ ఒక్క వెహికల్. XUV 500 13 model అండి, 13 NOC మదనపల్లికి వచ్చింది. మరి ఎంత కాస్ట్ అంటారా? 2.5 లక్ష, 2.5 లక్ష, 2,50,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లేట్ చేసుకోవద్దు. మరి అదేవిధంగా జీప్ అంటే అదో గ్రాండ్ అండి. మరి ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తా. మరి మన వీడియోలు చూసేవాళ్ళు మరి లేట్ చేసుకుంటేనా మరి సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. ఆల్ వెహికల్ చూపెట్టా. మరి వీడియో చూసిన తక్షణమే వెహికల్స్ అన్నీ తీసుకెళ్ళండి. మన వీడియోలు చూస్తే అడ్రస్సు చాలామంది చాలా వరకు అడుగుతారు. గూగుల్ మ్యాప్లో Malli Cars MPL 1111 అని కొట్టండి. అదేవిధంగా శాంట్రో అంటే కన్నా 2006, ఇంకా 2 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. ఎంత కాస్ట్ అంటారా? లక్ష లక్ష అంటే 1 lakh అండి. 4 4 సీట్ల సీల్ టైర్లు ఉన్నాయి, అంటే న్యూ టైర్స్, న్యూ బ్యాటరీ అన్నీ ఉన్నాయండి. అబ్బా ఇప్పుడు వచ్చింది చూడండి, బండి అంటే బండి, సూపర్ బండి అండి. హోండా సెంట్ అంటే డీజిల్ వెహికల్ అండి. ఈ ఒక్క వెహికల్ మరి కేవలం లక్ష లక్ష, సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ. అదేవిధంగా హోండా ఎసెంట్ అంటే 13 మోడల్ అండి. మరి టాప్ ఎండ్ మోడల్ ఎంత కాస్ట్ అంటారా? 1,50,000, 1,50,000, డీజిల్ వెహికల్ సూపర్గా ఉందండి. అదేవిధంగా టాటా విస్టా అంటే ఒక క్లారిటీ అండి. 12 మోడలు, స్విఫ్ట్ ఇంజిన్ వస్తుంది, క్వాడ్రాజెట్ ఇంజిన్ అండి. అయినంత త్వరగా ఈ ఒక్క వెహికల్ తీసుకెళ్ళండి. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. ఆల్ వెహికల్ చూపెట్టా.
మరి మీరు ఎంతమంది వ్యూస్ పెంచుతారో అన్ని వీడియోలు తీయగలుగుతాము. మరి మీరే చూసుకోండి. అయినంత త్వరగా వెహికల్స్, ఆల్ వెహికల్ మనలాంటి మిడిల్ క్లాస్ వారికి తక్కువ రేట్లకి తెచ్చి ఇస్తున్నాము. అదేవిధంగా ఒక స్కార్పియో కూడా మరి ఉండాది. 2008, 3,50,000 పడుతుంది. మరి ఇంటి వద్ద ఆ ఒక్క వెహికల్ పెట్టాము. మరి మీకు ఏమైనా అత్యవసరం అయితే ఓనర్ 3,50,000 చెప్పినాడు. మరి 3 లక్షలకే వెహికల్ కూడా ఇస్తాం. లైక్ చేయండి. మరి నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మదనపల్లి, పుంగనూరు రోడ్డు అక్కడ ఉన్నాయి. ఇక్కడ న్యూ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉంటాయి. గూగుల్ మ్యాప్లో లైవ్ లొకేషన్ వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.